నుంచి హరీష్ రావు మాట్లాడుతున్నారు లో చూద్దాం అంటే ఒక పరాన్న జీవులుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాయకులు వ్యవహరిస్తా ఉన్నారు ఇది ఎట్లుందంటే మొన్న దాకా మీరు మేము అసెంబ్లీలో కూడా చెప్పినాం ముప్పై వేల ఉద్యోగాల కథ ఎట్లున్నదో సీతారామ ప్రాజెక్టు కథ కూడా గట్లే ఉన్నది ఎందుకంటే వీళ్ళు బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్ష నిర్వహించి ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా ఇచ్చి కొన్ని చోట్ల ఫిజికల్ టెస్ట్లు కూడా చేసి మెడికల్ టెస్టులు కూడా చేసి కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కానీ కోర్టు కేసు వల్ల కానీ ఎలక్షన్ కోడ్ వల్ల అపాయింట్మెంట్ ఆర్డర్ మాత్రమే పెండింగ్లో ఉండే కానీ ఇవాళ ఎట్లయిపోయిందంటే అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చే అవకాశం వస్తే ఉద్యోగాలే ఇచ్చినామని ప్రచారం చేసుకుంటున్నటువంటి మీరు సీతారామ ప్రాజెక్ట్ విషయంలో కూడా సత్యం చెప్తారని మేము అనుకోం మేము కూడా ఏమి అనుకోవట్లేదు నిజాలు చెప్తాం ఇది బీఆర్ఎస్ చేసింది నైంటీ పర్సెంట్ మేమేదో ఐదు పది పైసలు చేసినామని నిజాలు చెప్పే ధైర్యం మీకు లేదు కానీ ఆ రోజు కేసీఆర్ గారికి ఉండే నిండు శాసనసభలో చెప్పారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కానీ ఫీజ్ రియంబర్స్మెంట్ పథకం కానీ వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు కానీ ఇది రాజశేఖర రెడ్డి గారు చేసిన చాలా మంచి పని దీన్ని యథావిధిగా కొనసాగిస్తామని చెప్పిన ధైర్యము సంస్కారము ఆ రోజు మా ప్రభుత్వానికి మా నాయకుడు కేసీఆర్కు ఉండే కానీ మీదేంది మీ సంస్కారం టెక్స్ట్ బుక్కుల్లో అప్పటికే ప్రింట్ అయినటువంటి పిల్లల పాఠ్యపుస్తకాల్లో కేసీఆర్ గారి పేరున్నదనో కేసీఆర్ గారి ఫోటో ఉన్నదనో పేపర్లు చింపి తమ పేర్లు అతుకు పెట్టుకున్నటువంటి వికారం ఈ ముఖ్యమంత్రి గారిది రేవంత్ రెడ్డి గారిది మేము నిర్మించిన ఫ్లైఓవర్లకు ఓపెనింగులు చేస్తూ మేము కట్టిన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం చేస్తూ మా హయాంలో ఆర్డర్ ఇచ్చినటువంటి బస్సులకు జెండా లూపుతూ మా హయాంలో మంజూరైన కళ్యాణలక్ష్మి చెక్కులు పంచుతూ కాలం కడుపుతున్నారు తప్ప ఒక్కటైనా నిర్మాణాత్మకమైన అడుగు ఈ తొమ్మిది నెలల కాలంలో పడ్డదా నేను అడుగుతా ఉన్నా అంతకన్నా మీరు ఏం చేసిండో అని నేను అడుగుతా ఉన్నా ఇదంతా మీ మజ్బూరి ఇంతకుమించి మీరు చేసేది కూడా ఏం కనబడతలేదు మాకు కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరిపే చెరిపేస్తాం అని చెప్పి బీరాలు బలికినటువంటి ఈ నాయకులు ఇలా కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించినటువంటి విజయాలను మీవిగా చెప్పుకోవడానికి మీరు పడుతున్నటువంటి తాపత్రయమే మీ మీద మా నైతిక విజయానికి ఒక సూచిక మీ మీ తన్లాట చూస్తుంటే మేము ఆల్రెడీ నైతికంగా మేము గెలిచినట్టే మేమిచ్చిన ఉద్యోగాలు మీ ఉద్యోగాలుగా చెప్పుకుంటారు మా హయాంలో తొంభై శాతం పూర్తయిన సీతారామ కట్టుకొత్తి మేమే చేసినామని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు మా ప్రభుత్వంలో నిర్మించిన ఫ్లైఓవర్లకు రిబ్బన్లు కత్తిరించి మేమే కట్టినట్టు ఫోజులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు మా ప్రభుత్వంలో ఆర్డర్లు ఇచ్చి తయారైన బస్సులకు జెండా ఊపుతూ మేమే చేసినామని చెప్పే ప్రయత్నం చేస్తూ మీరు ఇంతకు మించి ఏం చేసినారు ఒక్క మంచి అడుగు పడ్డదా సీతారామ నిర్మాణం కోసం మేము కృషి చేస్తుంటే ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు కోర్టుల్లో కేసులు వేసింది ఇది నేను చెప్తున్నదే కాదు ఇక స్వయంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ రోజు ఏం చెప్పారో ఖమ్మం జిల్లా మంత్రి గారు మీరే వినండి ఒకసారి బృహత్తర కార్యక్రమాలు పూర్తి చేసే అవకాశం సాగునీటి పథకం నేను ఈనాడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసినటువంటి ఈ జిల్లా జీవనాడి ఈ జిల్లా ప్రజల చిరకాల అంచె గోదావరి జలాల్ని ఈ జిల్లా రైతాంగానికి ఇవ్వాలని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు మొదలుపెట్టినటువంటి తుమ్మగూడాన్ని వాళ్ళ స్వార్థం కోసం స్వలాభం కోసం సొంతం కోసం కమిషన్ల కోసం దాన్ని చిందర చేసి ఒక్క చుక్క నీళ్లు ఇవ్వకుండా రెండు వేల కోట్లు దగా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పాలకులు ఈ రోజు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి కేసీఆర్ గురించి ఒక్క మాట మాట్లాడే నైతిక హక్కు లేదు అని చెప్పి ఆ పార్టీ నాయకులు విజ్ఞప్తి చేయదలుచుకున్నాం వారి పక్కనే నిలబడి కొంతమంది మాట్లాడుతున్నారు ఇప్పుడు వారి తుమ్మల గారే చెప్పాలి మరి సో ఆ రోజు వారు చెప్పి నా జీవిత కళ ఆకాంక్ష అని చెప్పి ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు మరి ఈరోజు ఆ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతుండో కూడా మనం చూస్తూ ఉన్నాం నేను అడుగుతున్నా తుమ్మల నాగేశ్వరరావు గారిని సీతారామ ప్రాజెక్టు నిర్మాణం ఇది బీఆర్ఎస్ పార్టీ ఘనత కాదని గుండెల మీద చేసుకొని చెప్పమనండి నిజంగా కేసీఆర్ లేకుండా ఇంకొకరుంటే అంత గొప్పగా ఖమ్మం జిల్లా గురించి సీతారామ ప్రాజెక్టు గురించి రూపకల్పన జరిగేదా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఇవాళ సీతారామ అనేటువంటిది కేసీఆర్ గారి కళ ఇవాళ ఆయన కృషి ఫలితం ఎందుకంటే వారు చాలా దురదృష్టితో ఆలోచించారు ఖమ్మం జిల్లాలో అప్పుడు వాళ్ళు ఆలోచించిన రాజీవ్ సాగర్ ఇందిరాసాగర్లో కూడా కొన్ని మండలాలు వదిలిపెట్టినారు కొన్ని నియోజకవర్గాలు వదిలిపెట్టినారు ప్రతి సంవత్సరం కూడా కృష్ణానదిలో ఆలస్యంగా నీళ్లు రావడం వల్ల ఒక పంటనే సాగు జరుగుతూ ఉంది వానకాలం